విష్ణు అయితే వరలక్ష్మి విషయంలో తప్పు చేశాడని తెలిసి వరలక్ష్మి ఇంట్లో అందరి ముందు విష్ణుని నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఒక ఆడపిల్ల విషయంలో ఒక ఆడపిల్లని నిందించడానికి, తగ్గించడానికి మీరు చేసే పనులు ఇవే కదండి. అయినా సరే మీరు ఎందుకు అలా చేయాలి? నేను ఎంత వద్దన్నా సరే మీరు నన్ను బలవంతం చేశారు. అయినా అలాంటి ఇంట్లో నేను ఎందుకు ఉండాలి? నేను ఉండను. ఇలాంటి పనులు జరుగుతాయంటే అలాంటప్పుడు నేను ఈ ఇంటికే రాను. ఒక ఆడదాన్ని మీరు దగ్గర చేసుకోవాలనుకున్నారు, అది చాలా పెద్ద తప్పు అని చెప్పి విష్ణుని వాళ్ళ ఇంట్లో అందరి ముందు బాధ పెడుతూ గట్టిగా నానా మాటలు అంటూ ఉంటుంది. అది విని విష్ణు అలాగే వేదవతి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక విష్ణుని అన్ని మాటలు అన్నాక వరలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది, నేను ఇన్ని బాధలు భరించి ఇక్కడ ఉన్నాను, కానీ ఆ ఒక్క బాధను భరించి మాత్రం నేను అస్సలు ఉండలేను. నా పిల్లలు తీసుకొని ఇప్పుడే నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని చెప్పి వరలక్ష్మి అయితే వెన్నెల వైష్ణవి వాళ్ళిద్దరినీ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వరలక్ష్మి ఏం చేస్తున్నావు? వెన్నెల వైష్ణవి ఆగండి అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే వరలక్ష్మి అస్సలు వినిపించుకోకుండా పిల్లల్ని తీసుకొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి విష్ణు అయితే ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.